లేదన్నా, సినిమా పుష్ప టూ సినిమాకి వెళ్ళొచ్చాను, తలకాయ నొప్పి.
సినిమా బాగాలేదా మేడం?
నువ్వు ఆ, అవునా?
మేడం ఒక ఒక నిమిషం. ఆగదు, పాస్టర్తో మాట్లాడు.
కుమార్.
ఆ, బాగుందన్నా, బాగుంది అనుకో, కొంచెం ఫైటింగ్ ఎక్కువ.
సారీ, క్షమించండి.
అవునా? లేదన్నా పాత్రనా, నీకు ప్రభు కనపడకుండా ఎందుకంటే చెప్తున్నావు? దేవుని సాక్షి ఒక విషయం మనకు మనం అన్నయ్య కదా నాకు, నీకు నీ చెల్లెమ్మను కదా.
ఏమన్నా
కల్లార ప్రభు చూస్తున్నా, ప్రభుతో మాట్లాడుతున్నా, ప్రభు ఫోన్లోకి వచ్చి కూడా మాట్లాడుతున్నావే, కానీ నువ్వు ఎందుకు దేని పెద్దలు లేకపోయినా దేవుని భద్రాలు చేస్తున్నావు ఎందుకట్లా? నేను తన ప్రభు తన తొందర మీద చేరుకున్నాను, నా స్వర్గం కూడా చూపించాడు, చచ్చిపోతే నా చావు కూడా మా ఇంట్లో చూపించాడు. దేని కోటి వందనాలు చేసేకు నువ్వు మళ్ళీ రెండో పెళ్ళి ఎందుకు చేస్తున్నా?
నిజంగానే
నీ పెద్ద కొడుకు ఏ
ఏ ఏ
నాకు అందలేదన్నా, పోయి పడుకున్నాను. తినలేదన్నా, నైట్ తింటాను. రూమ్ కాలేసా. దేవుడు ఎలా సక్సెస్ అయితే రేపు రూమ్లోకి, రేపు ఇల్లున్నా రూమ్లో చుట్టేద్దాం. పండగ క్రిస్మస్ పండుగ శ్రీకాంత్ కూడా వస్తున్నారు. హీరో శ్రీకాంత్ గారు మా ఆయన. ఓకే, జూబ్లీహిల్స్ కార్ వేసుకోవచ్చు అక్కడికి. ఆయన నా గుడ్ ఆఫ్టర్నూన్ బాబాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. లేదన్నా సతీష్ అన్న, నేను రాత్రి పన్నెండు రెండు అయితే పనుకు లోపల, పొద్దున ఐదు గంటలకు లేస్తాను. నాకు యూత్ లంచ కొడుకులు ఒకటే సత్యంపులన్నా, నా పూట మీద వస్తున్నాయి లంచ కొడుకు ఎవరు ఏమి నాకు ఒక రూపాయి రాలేదు. ప్రతి నాకు కూడా తెలంగాణకు వచ్చి రేవంత్ రెడ్డి గారిని ఫుల్ క్లాస్ పీకాను. అవునా? లేదన్నా, ఆ ప్రభు నాకు మొర పెట్టుకున్నాను, మోకాలు వేసుకుని ప్లే చేసుకుని వేసుకుంటే బయట పెట్టుకుంటే దేవుడు ఒక మాట అన్నాడు, జ్యోతమ్మ నువ్వు ఏడితే నేను తట్టుకోలేనమ్మా, నేను కూడా ఏడుతుంది చూడు, నాకు ఇష్టమైన బిడ్డవు, నువ్వు ఎంత గొప్ప ఇటున్నా అందరితో ప్రేమతో మాట్లాడి ఎంచుకొని పెట్టుకున్నాను.
మైక్ పెట్టు.
అవునా?
కొన్ని నిమిషం, పుష్ప టూ గురించి ఎట్లా చూసారన్నారు కదా పుష్ప టూ?
అవునా?
డిస్టర్బ్ చేయకు నాయన.
ప్రతి లంచ నీ.